ఆదరణకర్త అయిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 11వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త 14వ అధ్యాయం 16, 16వ అధ్యాయం 7వ వచనం. మీయొద్ద ఎల్లప్పుడు నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. ప్రభువునందు ప్రియమైన వర్లారా, పరిశుద్ధాత్మ ద్వారా ఒక వ్యక్తికి కలిగేటువంటి ఆదరణ ఎంత గొప్పదో ఇక్కడ మనము చూడగలం. పరిశుద్ధాత్మ యొక్క మరో పేరు ఆదరణకర్త. నిజమే, శరీరధారి అయి శిష్యులతో సంచరించిన యేసుక్రీస్తు తానే ఆదరణకర్తగా, సత్యస్వరూపియగు ఆత్మగా పెంతుకోస్తు దినమున తిరిగి వచ్చినట్లుగా మనము చూడగలం. ఆత్మ ద్వారా కలుగు ఆదరణ మాటలలో వర్ణింప శక్యము కానిది. అది దైవిక ఆదరణ మనలో కలుగజేయుచూ ఉంటున్నది. ఇది మనం గ్రహించాలి. ఆత్మ తానే మనలను ఆదరించుచున్నాడు గనుక మనము ఎదుటి వారిని ఆదరించటానికి శక్తి గలవారమగుచుంటున్నాము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు సెలవిచ్చే మాటను చూడగలిగితే నా జనులను ఓదార్చుడి. యెషయా 40:11 మీరు చదవండి. ఓదార్చుట, ఆదరించుట, నా జనులను ఓదార్చుడి అని ఎంతో కనికరము గలవాడే దేవుడు చెప్పడం వాక్య భాగములో మనము చూడగలం. శరీరధారి అయిన దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆదరించు, ఓదార్చు పరిచర్యను సంపూర్ణంగా చేయగలిగాడు. కాపరిలేని గొర్రెల వలె ప్రజలు విసుగు చెందినప్పుడు ఆయన జాలిపడి అద్భుతములు చేయగలిగాడు. కుష్ఠరోగులను చూచినప్పుడు జాలిపడి స్వస్థపరచగలిగాడు. అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని చూచినప్పుడు జాలిపడి వారిని విడిపించగలిగాడు. మృతి చెందిన లాజరు సమాధి వద్ద కనికరము గలవాడే కన్నీరు కార్చగలిగాడు.
యెరూషలేము మీదికి వచ్చు తీర్పును గ్రహించినటువంటి వాడై ఆ పట్టణ విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎడల నీకెంత మేలు, కానీ ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి అని అక్కడ తన బాధను వ్యక్తం చేసినట్లు లూకా 19:42లో చూడగలం. క్రీస్తు యొక్క ఓదార్పు శాశ్వతమైనది, నిజమైనది. తన శిష్యులను ఆయన ఎంతగా ఓదార్చెనని మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు కూడా మీరు విశ్వాసముంచుడి అని చెప్పడము మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. సిలువ వేయబడిన క్రీస్తు సమాధి చేయబడిన పునరుత్థానుడై ఆయన లేవగలిగాడు, పరలోకానికి ఆరోహణమయ్యాడు, పెంతుకోస్తు దినమున తిరిగి దిగివచ్చాడు. అప్పటి నుండి ఆత్మస్వరూపియగు ప్రభువుగా, ఆదరణకర్తగా ఆదరణ పరిచర్యను ఆయన కొనసాగించుచూ ఉంటున్నాడు. సమస్యలు మనలను చుట్టుముట్టినప్పుడు, మనము శ్రమలలో పడినప్పుడు, దుఃఖ సమయములయందు ఆదరణకర్తగా మనల్ని ఓదార్చి కౌగలించుకున్నవాడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. స్టెఫను యొక్క జీవితాన్ని చూడగలిగితే అతడు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నింపబడి ఉండనట్లుగా మనము చూస్తున్నాము. రాళ్ళు రువి చంపుటకు శత్రువులు చుట్టుముట్టి ఉండేరి. పెద్ద పెద్ద రాళ్లను చేతులతో పట్టుకుని పండ్లు కొరుకుచూ ఉండగలిగారు. అపోస్తల కార్యం 7:54లో. అన్ని వైపులా విరోధులు చుట్టుముట్టి ఉండగా ఎవరు భయపడలేదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అంత భయంకరమైన కఠినముగా వారు వ్యవహరించగలిగారు. ఆ సమయములో స్టెఫను ఆత్మచేత నింపబడగలిగాడు. అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వముందు నిలిచి ఉండుట చూడడం అదే 7:55లో కూడా మనము చూడగలం. ఆత్మస్వరూపియగు ప్రభు అతన్ని ఆదరించగలిగాడు, ఆత్మతో కూడా నింపగలిగాడు. అంతేకాదు, చక్కని పరలోక దర్శనాన్ని కూడా దయచేయగలిగాడు. అందులో అతడు దేవుని సింహాసనమును, దేవుని మహిమను చూడగలిగాడు. ఇది ఎంత గొప్ప ఓదార్పు! భూమిని విడిచి వెళ్ళుచుండగా ఎంతో గొప్ప ఆదరణ. ఇదే ఆత్మ ఒక వ్యక్తి జీవితంలో కలుగచేయు గొప్ప కార్యమై ఉంటూ ఉన్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళర, అన్ని వైపులా విరోధులు చుట్టి ముట్టి ఉండగా ఆ పరిస్థితులు ఎలా ఉండగలుగుతాయో మనం అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై ఉండాలి. అయితే దేవుని యొక్క ఆత్మ ఎంత గొప్ప ఆదరణ తను కలిగించగలిగాదో ఈ రోజున దేవుని యొక్క కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడుగా నీ జీవితంలో కూడా సమస్యలనేవి చుట్టుముట్టిన, శత్రువులు మన మీద పడిన, శ్రమలు మనల్ని ఆవరించిన, దుఃఖ సమయాలలో మనం ఉండిన నీకంటూ ఒక ఆదరణకర్త ఉన్నాడని, ఆయన ఓదార్చేవాడని, ఆయన అన్ని విధములు కూడా నీకు పరిపూర్ణమైన సంరక్షణ కలిగించు దేవుడని ఒక ధైర్యాన్ని నువ్వు కలిగి ఉన్న వ్యక్తివైతే తప్పనిసరిగా దేవుని దగ్గర నీవు బలమైనటువంటి ఓదార్పును చూడగలవు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, మీరు ఆదరణకర్తగా ఉండి తండ్రి మమ్మల్ని ఆదరించే దేవుడై మీరుంటున్నారు. ఈ విధంగా తండ్రి సమస్యల చేత కృంగిపోయిన మీ బిడలు ఆదరణకర్త నాకుంటున్నాడనే ధైర్యంతో విశ్వాసముతో మీ బిడల ముందుకు సాగిపోయే ఆ గొప్ప కృప బిడల పట్ల చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.